ఎన్నో ఏళ్లుగా హిందువులు ఎదురు చూస్తున్న చిరకాల వాంఛ త్వరలోనే నెరవేరబోతుంది. అయోధ్యలో రామ మందిర నిర్మాణం నరేంద్ర మోదీ సారథ్యంలో శరవేగంగా అయితే జరుగుతుంది. ఈ నెల 22న శ్రీరాములు వారికి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించడం కోసం ఇప్పటికే సన్నాహాలు కూడా ప్రారంభించారు. దీనికోసం దేశంలోని వివిధ ప్రముఖులను, వివిధ పార్టీ నేతలను కూడా రామమందిర తీర్థక్షేత్ర ట్రస్ట్ అయితే ఆహ్వానించడం జరుగుతుంది. అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu naidu గారికి తాజాగా ఆహ్వానం కూడా పంపడం జరిగింది. ఈ నెల 22న అయోధ్యలో మధ్యాహ్నం 12:20 జరగబోయే రాములు వారి ప్రతిష్ట, అంటే మనం ప్రాణ ప్రతిష్ఠగా చెప్తున్నాం, ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతూ ఆ ట్రస్ట్ రామమందిర తీర్థక్షేత్ర ట్రస్ట్ ఏదైతే ఉందో అదైతే ఆహ్వానం పంపడం జరిగింది. తెలుగుదేశం పార్టీ శ్రేణులు దీన్ని బయటకు కూడా పంచుకోవడం జరిగింది. చంద్రబాబు గారు కూడా ఈ కార్యక్రమానికి వెళ్ళడానికి రంగం సిద్ధం చేసుకున్నట్టుగా తెలిసింది. ఇక మనకు తెలుసు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వివిధ ప్రముఖులకైతే ఈ కార్యక్రమానికి సంబంధించి రావాలని చెప్పి ఆహ్వాన పత్రికలు అయితే పంపడం జరిగింది. కేవలం తెలుగు రాష్ట్రాలే కాదు, దేశంలోని అన్ని పార్టీలకు చెందిన ఆ నేతలకు, ప్రతినిధులకు, ప్రతిపక్ష నేతలకు, అలాగే ముఖ్యమంత్రులకు కూడా ఆహ్వానాలు అయితే పంపడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డికి ఇప్పటివరకు ఆహ్వానం వచ్చిందా లేదా అనేది అయితే కొద్దిగా సస్పెన్స్గానే ఉంది. మరి దానికి సంబంధించి ఎక్కడా కూడా ప్రచారం ఏమి జరగట్లేదు. బట్ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు గారికి మాత్రం రామమందిర తీర్థక్షేత్ర ట్రస్ట్ అయితే ఆహ్వానం పంపడం జరిగింది. ఇక చంద్రబాబు గారు కూడా ఇక శ్రీరాములు వారికి ఎంత ప్రాముఖ్యత ఇస్తారనేది మనందరికీ తెలిసిన విషయమే. గతంలో కూడా ఆ ఏపీలో రాములు వారి విగ్రహం మీద ఆ దాడి జరిగి ధ్వంసం చేస్తే వెనువెంటనే చంద్రబాబు గారు దాన్ని ఖండిస్తూ అక్కడ కూడా వెళ్ళి ఆ పరామర్శించి మొత్తం చేయటం జరిగింది. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు చంద్రబాబు గారు ఆ అయోధ్య వెళతారు అనే వార్త అయితే ఆ టీడీపీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇంకా రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది నేతలకు ఆహ్వానాలు అందినప్పటికీ ఎవరు వెళ్తారు ఏంటనేది తెలియాల్సి ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే అయోధ్యలో జరుగుతున్న అన్ని విషయాలు కూడా ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా కానివ్వండి, ప్రచార మాధ్యమాల ద్వారా కానివ్వండి మనం చూస్తూనే ఉన్నాం. ఒక రకంగా చెప్పాలంటే దేశం మొత్తం కూడా ఈ రామ మందిర నిర్మాణానికి, అలాగే ఈ నెల 22న జరగబోయే కార్యక్రమానికి సంబంధించి ఎంతో ఆతృతగా ఆ కోట్లాది మంది ఆ భక్తులైతే, హిందూ భక్తులైతే ఎదురు చూస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. అందరూ కూడా దీన్ని పూర్తిగా స్వాగతిస్తున్నారు. ఎన్నో ఏళ్ల తరబడి అనేక వివాదాలతో ముడిపడి ఉన్న దీన్ని అయితే ఇప్పుడు వివాదాలన్నీ కూడా పూర్తిగా తొలగించి రామ మందిర నిర్మాణాన్ని దాదాపు శరవేగంగానే పూర్తి చేశారని చెప్పొచ్చు. తుది మెరుగులు దిద్దుతున్న నేపథ్యంలో ఈ నెల 22 దీనికి సంబంధించి ముహూర్తం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో ఈ ప్రతిష్ఠ అయితే జరిగే అవకాశం ఉంది. దానికి టీడీపీ అధినేత చంద్రబాబు గారు ఈ కార్యక్రమానికి వెళ్ళటం, అలాగే చంద్రబాబు గారు వెళ్ళటంతో ఆ తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానివ్వండి, రాష్ట్రంలోని ఇతర ప్రజలు కానివ్వండి, ఆ తెలుగు వారి తరపున ఒకరు రిప్రజెంట్ చేశారన్న ఒక ఇది కూడా కలుగుతుంది. అయితే ఈయనతో పాటు చాలామంది తెలుగు నేతలు కూడా వెళ్ళొచ్చు. అలాగే telangana cm revanth reddy కూడా ఆహ్వానం అందిందని ఇప్పటికే చెప్తున్నారు. అలాగే ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కేసీఆర్ కూడా ఇప్పటికే ఆహ్వానాలు పంపినట్టుగా తెలుస్తుంది. అయితే ఆహ్వానాల పంపిణీ కార్యక్రమం అనేది కొద్ది కొద్దిగా జరుగుతుంది, ఒకేసారి కాదు. ఒక స్టెప్ బై స్టెప్ ఏదైతే రామ మందిర తీర్థక్షేత్ర ట్రస్ట్ ఉందో ఆ ట్రస్ట్ అయితే ఒక్కొక్కరికి ఇన్విటేషన్ పంపుతూ ప్రత్యేకంగా అయితే ఆహ్వానిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆ టీడీపీ అధినేత నారా చంద్రబాబు గారికి కూడా ఆహ్వానం అయితే లభించడం జరిగింది. ఇదంతా కూడా తెలుగువారు అంటే తెలుగువారు అందరికీ వెళ్ళే అవకాశం రాకపోవచ్చు. అయోధ్యలో జరిగే ఈ కార్యక్రమానికి అందరూ పాల్గొనాలంటే సాధ్యపడకపోవచ్చు, పాల్గొనాలన్నా అక్కడ కూడా అవ్వకపోవచ్చు. బట్ ఇలా తెలుగువారి తరపున వెళ్ళటం కానివ్వండి, ఇదంతా కూడా వారు చేసుకున్న పుణ్యంగా భావిస్తున్నారు. అలాగే ఇప్పటికే ఆ అయోధ్యకు చెందిన ఏదైతే అక్షంతలు ఉన్నాయో వాటన్నిటినీ ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో వివిధ రామాలయాలకు, దేవాలయాలకు కూడా రావడం జరుగుతుంది. ఇప్పటికే భక్తులందరూ కూడా ఆ అక్షంతల కోసం అయితే వెళ్ళి వాటిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే శుభం జరుగుద్ది, రాముల వారికి చేసిన ఆ అభిషేకానికి సంబంధించిన అక్షంతలుగా వారైతే చెప్పడం జరుగుతుంది. అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలుగా ఇప్పటికే రాష్ట్రంలోని వివిధ ఆ దేవాలయాలు అయితే అవి అందుబాటులో ఉంటున్నాయి. దీనికి సంబంధించి కూడా చాలామంది సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెడుతూనే ఉన్నారు, మనం చూస్తూనే ఉన్నాం. ఇక అత్యంత కీలకమైన ఘట్టం ఒక్కటి మాత్రమే మిగిలింది, అదే ప్రాణ ప్రతిష్ఠ, రాముల వారి ఆ ప్రాణ ప్రతిష్ఠ. దీనికోసమే ఇప్పుడు కోట్లాది మంది భక్తులు ఆ కళ్ళు కాయలు కాసేలా చూస్తున్నారు. ఎంతో రంగరంగ వైభవంగా ఆ హిందువులందరూ కూడా ఎంతో గర్వపడే విధంగా, ఎందుకంటే ఏళ్ల తరబడి వివాదాల నడుము ఉన్నటువంటి ఈ అయోధ్య రామ మందిర నిర్మాణం అనేది ఈరోజు కల సాకారం కాబోతుంది. ఇప్పటివరకు కథల రూపంలో మాత్రమే మనం చెప్పుకునే వాళ్ళం, ఇది ఈరోజు నిజం కాబోతుంది. దానికి మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా కొంతమంది ప్రతినిధులు ప్రాతినిధ్యం వహించడం, ముఖ్యంగా చంద్రబాబు గారు లాంటి వ్యక్తులకు ఆహ్వాన పత్రిక రావడం అనేది ఖచ్చితంగా మనందరం కూడా అభినందించాల్సిన విషయం. ఈ కార్యక్రమం ఆశాంతం కూడా ఆ రంగరంగ వైభవంగా సాగడానికి ఆల్రెడీ ఆ ఏర్పాట్లన్నీ కూడా చేశారు. మనకు తెలిసిన సమాచారం ప్రకారం చంద్రబాబు గారు కూడా ఆ రామ మందిర ఆ నిర్మాణంలో ఏదైతే ఈ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఈ నెల 22వ తేదీన 12:30 గంటల సమయంలో జరుగుతుందో దాంట్లో ఆయన కూడా పాల్గొనడానికైతే రంగం సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు రామ మందిర నిర్మాణానికి ఏదైతే ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి చంద్రబాబు గారు వెళ్తున్నారనే వార్త ఉందో అది తెలుగు ప్రజల్లో ఒక ఆనందాన్ని, అలాగే ఆ టీడీపీ శ్రేణుల్లో కూడా ఒక ఉత్సాహాన్ని అయితే కలిగించిందనడంలో ఎటువంటి సందేహం లేదు.